బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినటువంటి ఏ ఇన్ఫ్లుయెన్సర్ కూడా ధర్మంగా నీతిగా నిజాయితీగా నిజం చెప్పట్లేదు బెట్టింగ్ యాప్ ఎవడైతే హెడ్ ఉంటాడో వాడు క్లియర్ గా అబద్ధాలు చెప్పండి అని రిప్రజెంట్ చేస్తున్నారు మీరు ఇట్లా చెప్తేనే డబ్బులు ఇస్తామని చెప్తున్నారు యూట్యూబ్ లా కంటెంట్ చేసి డబ్బులు సంపాదించడం చాతగాక ప్రమోషన్ల మీద ఇన్ఫ్లుయెన్సర్స్ పడుతున్నారు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం ఇల్లీగల్ అనే విషయం నీకు తెలీదు ఇప్పుడు మనకి పైసలు వస్తున్నాయి అంటే ఎందుకు అది తప్పు చెప్పన్నా ఇప్పుడు ఇంట్లో కూర్చొనే మనం గేమ్ ఆడుకుంటూ పైసలు సంపాదించవచ్చు అంటే అది ఎందుకు తప్పు అవుతుంది చెప్పు

చూడండి అని చెప్పి తొంభై వేల రూపాయలు ఒక దాని మీద వేసినావు సడన్ గా లక్ష ఎనభై వేలు అయిందే నాముగా గెలిచి చూపిస్తాము గెలిచి చూపిస్తాను ఎప్పుడు కొట్టిన అనుకో నిన్ననే నిన్ననే వన్ ల్యాక్ వన్ ల్యాడ్ ఎయిట్ డే ఓకే సిక్స్ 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 ఓకే సో ఆడింది ఎంత ఆడింపు చూపేదానమ్మ ఆడింపు చూపేదన్నా ఆడింపు చూపించు అమ్మ ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ చూపిస్తున్న ఏ ఒక్క బిడ్రో అమౌంట్ ఏదైతే ఉందో అది బెట్టింగ్ ఆడి గెలిచింది కాదు అది కమిషన్ బేస్డ్ ఆ బెట్టింగ్ ఓనర్ ఏదైతే ఉంటాడో వాడు ఇన్ఫ్లుయెన్సర్ కి ఇచ్చిన అమౌంట్ రీసెంట్ గా నువ్వు వేసిన డబ్బులు నక్లియాడ్ అయితే నాకు ఆనే కొట్టేటోళ్ళు కదా అన్న ఇది పబ్లిక్ స్టంట్ పబ్లిక్ స్టంట్ ఎందుకైతే అన్నది నెగరేసింది నిజం లో నాకు మాటలు కూడా ఫేక్ నోట్లు అని చెప్పేసి అన్నారు కదా ఫేక్ నోట్లు అనే ఒక మాట అంటేనే నువ్వు ఫీల్ అవుతాయి ఆ వీడియో ఆ బెట్టింగ్ యాప్ అదంతా ఫేక్ అంటే ప్రజలు ఎంత ఫీల్ ఎవడో తెలియని ఫేక్ ఫేక్ అని చెప్పేసి ఆడతారు అలా గేమ్ రాదు అలా అర్థం చేసుకున్నది విధానం రాదు దాన్ని ఇక ఒక్కసారి పైసలు అనుకో ఫేక్ అని చెప్పేసి అంటారు ఇలా పబ్లిక్ ఇన్ని ప్రాఫిట్లు ఇచ్చే బెట్టింగ్ యాప్ హెడ్ డేవర్డ్ అయితే ఉంటాడో వానికి ఏం లాభం మరి ఏ బిజినెస్ అయినా వానికి లాభం ఉంటేనే కదా ముందు వానికి ఏం లాభం మరి ఇప్పుడు నువ్వు ఇప్పుడు థౌసండ్ రూపీస్ బెట్టి పెట్టినావు దానికి నీకు ఎంత ఇంకా నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఎయిట్ రూపీస్ వస్తాయి టూ రూపీస్ వాడు కమిషన్ తీసుకుంటాడు అట్లా మనకు ప్రాఫిట్ రెండు రూపాయలు ప్రాఫిట్ కోసము వాడు తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు లాస్ అయితే అవుతుండో అని అంటే వాడు వాడి డబ్బు లాస్ అయిన డబ్బులు సంపాదించుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది లాస్ అవుతున్న ఒక హెడ్ మీకు డబ్బులు ఇచ్చి ప్రజలకు డబ్బులు ఇస్తూ ఒక బెట్టింగ్ యాప్ లెక్క రన్ చేస్తున్నాడు నువ్వు అనుకుంటున్నావు సో ఇక్కడ ఖచ్చితంగా ఇల్లీగల్ గా వాడు ఏదో నడుపుతున్నాడు అంటే వంద మంది లాస్ అయితే పది మందికి ప్రాఫిట్ ఇస్తున్నాడు ప్రాఫిట్ అంటే ఇస్తాడు అన్న ప్రాఫిట్ ఎందుకు ఇయడు ఇప్పుడు వంశీ టెలిగ్రామ్ అకౌంట్ లా యాభై వేల మంది ఉన్నారంటారు కదా మీరు కింద కామెంట్ లో వచ్చి మీరు నిజంగా ప్రాఫిట్ పొందుతున్నారా లాస్ అవుతున్నారా ఇది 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 నిజంగా అన్యాయమా అనేది మీ ఒపీనియన్ ని కామెంట్ లో పెట్టండి మళ్ళీ ఇంకోటి ఏంటంటే అన్న నేను ఇంకొకటి మాట కూడా చెప్పిన అప్పు చేసి గేమ్ ఆడకండి ఆకలి ఏ టోన్ దగ్గరకు వచ్చి అన్నం పెడుతున్నారు కానీ ఎక్కువ తినకండి కొంచమే తినండి అంటే ఎవడన్నా ఊకుంటాడా దానికి ఎడిక్ట్ అయిపోతే అది ఒక పెద్ద వ్యసనం ఈ మధ్య కాలంలో బెట్టింగ్ వల్ల ఎంత మంది చనిపోతున్నారు సూసైడ్ చేసుకుంటున్నారు అని సర్వే తీస్తే మన ఇండియాలో చదువుకున్న వాళ్ళు చదువుకుని వాళ్ళు కొంత పర్సెంటేజ్ రోజు రోజుకి పెరుగుతుంది ఇది అన్యాయం కదా అని అంటే నీ ఆన్సర్ ఇది పైసా చూపించిన తర్వాత మనకి ఆశ పడుతుంది కదా నేను ఆడాలి ఆడాలి అని చెప్పి అప్పు చేసి మరి ఆడతాడు ఇప్పుడు ఆ అప్పు కట్టలేడు కదా మరి చచ్చిపోతాడు కదా అన్న అయితే నీ పర్సనల్ లైఫ్ కి అన్న ఒక టైమ్ లో నీకు చాలా కష్టాలకి వెళ్ళొచ్చు అవును వంద రెండు వందల నోట్లకు కూడా తన తడపడాయించిన రోజులున్నాయి ఉన్నాయి ఈ రోజు అకౌంట్ లో రెండు లక్షలు ఇదంతా అంతా నడుస్తుంది ఎట్లా అనిపిస్తుంది ప్రజలకు అన్యాయం చేస్తున్నా అని అనిపిస్తులే ఎందుకంటే నేనేం చేస్తలేను అలాగే నిజంగా నీకు బెట్టింగ్ పైన డబ్బులు వేస్తే దీన్ని ఇంత ఈజీగా రిటర్న్ గా ఇంత సంపాదించుకోవచ్చు అనే నాలెడ్జ్ ఉంటే నువ్వు ఈజీగా బెట్టింగ్ ఆడుకుంటూ కూర్చోవచ్చు కదా ప్రమోషన్స్ ఎందుకు చేస్తున్నావు ఈ మధ్య కాలంలో మీకు మీ వైఫ్ కూడా కొంచెం ఏదో ఇష్యూస్ అయినా అన్నట్టు ఏదో వీడియో ఏందో ఇష్యూ ఏంది అసలు ఎన్ని మంత్స్ అయితుంది అట్లా ఉద్దేశం నేనే అక్కడ ఉంచిన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇది కూడా ఒక స్టంట్ అనుకోవచ్చా మళ్ళీ ఇది కూడా కంటెంట్ కోసం అనుకోవచ్చా కంటెంట్ కాదు అది రియల్ స్టోరీ కంటెంట్ కాదు కొన్ని వేరే తప్పులుండే ఆ తప్పుల వల్ల వెళ్ళింది కొంచెం మళ్ళీ వస్తుంది ప్రస్తుత కాలంలో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా బెట్టింగ్ యాప్స్ తో అందరూ అంటే మాక్సిమం ఆఫ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్స్ తో వీడియో ముందుకొచ్చి ఈ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అంటూ లేదా ఈ యాప్ని డిపాజిట్ చేసి గేమ్ ప్లే చేయండి అంటూ ప్రమోషన్స్ చేస్తున్నారు ఇదే తరుణంలో ఇట్స్ మీ పవర్ వంశీ అని ఈయన ఏం చేసిండు అని అంటే ఒక యాభై వేల రూపాయల కట్టను తీసుకొని పోయి పబ్లిక్లో ఎగ్రేషిండు ఆ వీడియో దాదాపు పన్నెండు మిలియన్లు అంటే దాదాపు ఒక్క కోటి ఇరవై లక్షల మంది దాన్ని వీక్షించిర్రు ఈరోజు ఆ వీడియో ఎంత వైరల్ అవుతుందో తన పైన ట్రోల్స్ బెట్టింగ్ యాప్ ని ఆపేయాలి కిల్ ద బెట్ అనే ఒక ట్యాచ్ ట్యాగ్ కూడా అట్లనే వైరల్ అవుతుంది సో ఈరోజు తనని మనం ముందుకు తీసుకొచ్చినాం అసలు ఎందుకు ఇవన్నీ కూడా ప్రమోట్ చేస్తున్నాడు అసలు తన పర్సనల్ ఎజెండా అయింది మాట్లాడే ప్రయత్నం చేద్దాం హలో బ్రో హాయ్ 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 సో మ్యాటర్ ఏంటి అని అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు బట్ ఒకటి థింగ్ ఏంటి అని అంటే రీసెంట్గా నువ్వు వేసిన డబ్బులు నక్లియా నిజమా నిజంలా నిజం నోట్లు అన్న మంది క్రౌడ్ తీసుకుంటారు అన్న ఫేక్ లోడ్లు అయితే నాకు ఆనే కొట్టేటోళ్ళు కదన్న నిజం కాబట్టి వాళ్ళు అంత మంది తీసుకోరు ఇంకోటి ఏంటంటే అటు సైడ్ చాలా మంది ఉండే గానీ మా కెమెరామ్యాన్ దియలేదు అంతే చాలా మంది తీసుకురు డబ్బులు అవి ఫేక్ నోట్లు కాదు నాకు కామెంట్లలో కూడా ఫేక్ నోట్లు ఫేక్ నోట్లు అని చెప్పేసి అంటారు కానీ నెగటిసింది నిజం నోట్లు నాకు మాటలు కూడా ఫేక్ నోట్లు అని చెప్పేసి అన్నారు కదా అది ఫీల్ అవుతున్నాను అంతేగాని ఫేక్ నోట్లు అనే ఒక మాట అంటేనే నువ్వు ఫీల్ అవుతాయి ఆ బెట్టింగ్ యాప్ అదంతా ఫేక్ అంటే ఫీల్ కావాలి బెట్టింగ్ యాప్ ఫేక్ కాదన్న ఏంటంటే అది మైండ్ మంచి గేమ్ అది మంచిగా ప్రాఫిట్ ఇస్తుంది అది మైండ్ ఉంటే ఎవడైనా గెలిపోవచ్చు అలా ఎవడో తెలియని ఫేక్ ఫేక్ అని చెప్పేసి ఆడతారు అలా గేమ్ రాదు అలా అర్థం చేసుకున్నది విధానం రాదు నెక్స్ట్ ఏది పడుతుంది కూడా రా వాళ్ళకి తెలియదు దాన్ని ఒక్కసారి పైసలు పోయినా అనుకో ఫేక్ అని చెప్పేసి అంటారు ఇలా పబ్లిక్ సో అది ఫేక్ కాదన్న ఫుల్ పైసలు వస్తాయి దాంట్లో ఫేక్ అసలుకే కాదు ఇప్పటి వరకు నువ్వు బెట్ ఆడి ఎంత సంపాదించినావు బెట్ ప్రమోషన్ చేసి ఎంత సంపాదించినావు బెట్ ప్రమోషన్ అంటే అన్న ఇది ప్రమోషన్ టైప్ కానీ నేను బెట్ కూడా ఆడతా అన్న అదే అంటున్నా ప్రమోషన్ కి ఎంత వస్తాయి స్పెషల్ గా ప్రమోషన్ కి వస్తాయి అన్న టెన్ థౌసండ్ వస్తాయి అంతే టెన్ థౌసండ్ వస్తాయి మనం బెట్ ఆడగానే ఆ టెన్ థౌసండ్ తోటి నేను ఒక వన్ ల్యాక్ దాకా చేస్తాను నేను కేవలం ఒక పదివేలు వస్తే ఆ పదివేల తోటి యాభై వేలు ఎగిరేసిన రోడ్ మీద పదివేల తోటి యాభై వేలు ఎగిరేసిన మళ్ళీ ఆ యాభై వేల తోటి మళ్ళీ ఇంకొక పదివేలు నాకు వచ్చిండే ప్రమోషన్ చేసినందుకు ఆ పదివేల తేటి నేను వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ చేసిన దానికి ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేయడం ఇల్లీగల్ అనే విషయం నీకు తెలియదా అంటే ఆన్లైన్ గ్యాంబ్లింగ్ అనేది ఇల్లీగల్ అని తెలియదా అన్న అదర్ స్టేట్ స్టేట్లో చాలా మంది ఆడతారు అన్న బెట్టింగ్ యాప్ లో ఇప్పుడు మనకి పైసలు వస్తున్నాయి అంటే ఎందుకు అది తప్పు చెప్పు అన్న ఇప్పుడు ఇంట్లో కూర్చొనే మనం గేమ్ ఆడుకుంటూ పైసలు సంపాదించవచ్చు అంటే అది ఎందుకు తప్పు అవుతుంది చెప్పు ఒక మాట ఓకే నీకు వస్తున్నాయి బెట్టింగ్ ఆడేంత వరకు ఓకే కానీ పబ్లిక్ ఎందుకు చెప్తున్నావు ఒక్క మనిషి నువ్వు పెట్టిన టెలిగ్రామ్ లింక్ ఓపెన్ చేస్తే ఎంత వస్తాయి టెలిగ్రామ్ నుంచి ఒక రూపాయి రాదన్న నాకు టెలిగ్రామ్ నుంచి ఒక రూపాయి రాదు నా టెలిగ్రామ్ లో ఉన్న నేను ఫుల్ ప్రాఫిట్ అయితే తెప్పిస్తా నేను పది వినులు ఇస్తా ఆ పది విను మూడు పోతాయి మూడే పోతాయి అంతే ఇంకా సెవెన్ ఉంటాయి కరెక్ట్ సెవెన్ లో ప్రాఫిట్ వస్తాయి నేను ఫార్టీ విన్స్ ఇస్తా డైలీ ఫార్టీ విన్స్ లా త్రీ పోతాయి త్రీ త్రీ పోతాయి అంతే టెన్ టెన్ ఫార్టీ విన్స్ ఇస్తాను వాళ్ళకి ప్రాఫిట్ వేస్తున్నా కానీ లాస్ ఓవర్ గియన్ అన్నా నేను ఎందుకంటే నేను నేను ఎట్లా సంపాదించాలి నా టెలిగ్రామ్ లో అందుకే టెలిగ్రామ్ లో జాయిన్ మీరు కూడా ఫుల్ పైసలు సంపాదిస్తారు అని చెప్పి చెప్తాను నేను అంతే కానీ లాస్ మన దాంట్లో ఉండదు గా నువ్వు ఒక వీడియో ముందు డైరెక్ట్ గా చూడండి అని చెప్పి తొంభై వేల రూపాయలు ఒక దాని మీద వేసినావు సడన్ గా లక్ష ఎనభై వేలు అయింది నా వందలు గెలిచి యూపీ కలుగుతావు జస్ట్ ఫైవ్ హండ్రెడ్

ఎవరెవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ బెట్టింగ్ యాప్ చేస్తున్నారో వాళ్ళ మీద కిల్ బెట్టింగ్ అనే ఒక తో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ వస్తున్నారు దీని వల్ల యువత చెడిపోతుంది అని దానిపై నీ ఉద్దేశం ఏంటి అన్న ఇప్పుడు వేరే వేరే ఛానల్ లో జాయిన్ అయ్యి వాళ్ళ పైసలు లాస్ అవుతారు నా నా దాంట్లో లాస్ కాలే ఎవరు ఇప్పటిదాకా లాస్ అయినా అని చెప్పేసి ఎవ్వరు చెప్పలేదు కూడా అది వేరే టెలిగ్రామ్ లో జాయిన్ అయ్యి వాళ్ళ దాంట్లో లాస్ అయ్యారు కానీ నా దాంట్లో ఎవ్వరు లాస్ కాలే అన్నా కానీ ఆ పేరు నాకు వచ్చేస్తుంది నా దాంట్లో లాస్ అయ్యా అని చెప్పేసి నా దాంట్లో లాస్ కాలే నా దాంట్లో టెలిగ్రామ్ లో అంతమంది ఎందుకు వస్తారు అన్న ఎంత ఎందుకు నా ఏంటంటే నిజంగా నీకు బెట్టింగ్ పైన డబ్బులు వేస్తే దీన్ని ఇంత ఈజీగా రిటర్న్ గా ఇంత సంపాదించుకోవచ్చు అనే నాలెడ్జ్ ఉంటే నువ్వు ఈజీగా బెట్టింగ్ ఆడుకుంటూ కూర్చోవచ్చు కదా ప్రమోషన్స్ ఎందుకు చేస్తున్నావు ఇప్పుడు ఇప్పుడు నేను ఒక్కనే మంచిగా ఉంటే కాదు కదా అన్న నా ఫాలోవర్స్ కదా అన్న వాళ్ళు వాళ్ళు కూడా మంచిగా ఉండాలి ఇప్పుడున్న కాలంలో మనసు మీద ఒట్టేసుకొని చెప్పు నీకన్నా నీకు తెలియనోడు ఒకటి ఎదిగితేనే ఈర్ష్యతోని ఓర్వలేనిక కుళ్ళు కుతంత్రాలు వాడతారు అట్లాంటిది నీ వల్ల నీ ఫాలోవర్స్ పది రూపాయలు సంపాదించాలని మంచి తత్వం నాకు ఉంది కాబట్టి నేను ఆ పైసలు కూడా కేర్ చేసలే అన్నా ఎగరేస్తున్నా నేను చేతి చేతికి ఇచ్చి హెల్ప్ చేయమని చెప్పి చాలా మంది కామెంట్లు పెట్టారు నేను వేరే కంటెంట్ నేను ఎందుకు వేస్తా నాకేమవసరము నా ఓన్ గా నేను క్రియేట్ చేసుకునేది నేను ఎగరేసుడు సరే నీ ఫాలోవర్స్ గురించి అంత మంచిగా మాట్లాడుతున్నావు కదా ఒకవేళ తెలివి లేక నీ ఫాలోవర్స్ నీ టెలిగ్రామ్ లింక్ ఓపెన్ చేసి లక్షల రూపాయలు తండ్రి సంపాదించినాయో తల్లి సంపాదించినవో తెలియకుండా తెచ్చి అందులో వేసి లాస్ అయితే అలాంటి కుటుంబాలకు అన్యాయం చేసినట్టే కదా నేను లక్షలు డిపాజిట్ చేయమని నేను చెప్పలే వాళ్ళకి ఖాళీ వెయ్యి రూపాయలు డిపాజిట్ చేయండి వెయ్యి రూపాయలు తేటే మీకు ముందడ ప్రాఫిట్ చేసుకోబా అని చెప్పి చెప్పిన మళ్ళీ గేమ్ లో వచ్చిన పైసలు తేటే మీరు గేమ్ ఆడండి మీ సొంత పైసలు తేటి గేమ్ ఆడకండి అదే చెప్పిన నేను ఇప్పుడు ఎంతైతే డిపాజిట్ చేస్తారో మీకు ఎంతైతే ప్రాఫిట్ వస్తుందో ఆ మీ ఒరిజినల్ పైసలు పక్కన పెట్టేసి గేమ్ లో వచ్చిన పైసలు తేడా మీరు గేమ్ ఆడాలి మీరు విన్ అవ్వాలి అదే చెప్పినా నేను కానీ నేను మీ సొంత పైసలు తేటి గేమ్ ఆడండి పైసలు వడగొట్టుకోండి అది చెప్పి నేను ఒక్క మాట కూడా చెప్పలేదన్న నా నా కి నేను అదే ఇది పబ్లిక్ స్టంట్ అన్న వాళ్ళకి ఆన్సర్ పబ్లిక్ స్టంట్ అన్న ఇది ఎందుకంటే ఇప్పుడు క్లియర్ గా చెప్తున్నావు నాకు నాలెడ్జ్ ఉంది నేను డబ్బులు సంపాదించుకోగలుగుతాను అంత డబ్బులు సంపాదించుకునేంత నాలెడ్జ్ ఉంటే మళ్ళీ ప్రమోషన్స్ చేస్తూ మళ్ళీ డబ్బులు ఎగరేస్తూ ఇట్లా పైసలు ఎగరేస్తా అంటే నాకు ఇంత డబ్బులు వస్తున్నాయి మీరు రండి మీరు డబ్బులు సంపాదించుకోండి అని అంటున్నావు ఇప్పుడు ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ నాకు పరిశ్రమ ఉన్నది చాలా మంది ఉన్నారు వాళ్ళని అడిగితే వాళ్ళు క్లియర్ గా చెప్తున్నారు ఇది అంతా కమిషన్ బేస్డ్ ఉంటది ఒక బెట్టింగ్ యాప్ మనం ప్రమోట్ చేస్తే ఆ టెలిగ్రామ్ లింక్లు ఎవరైతే ఉండి ఆ బెట్టింగ్ యాప్ ని ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో అందులో నుండి సమ్ కమిషన్ మనకు వస్తుంది దానికోసం మాత్రమే చేస్తున్నారు అలాగే రూపాయి రావు వచ్చినా కూడా చాలా కష్టంగా వస్తే గానీ ఈజీగా అయితే రావు అని అంటున్నారు ఈజీగానే వస్తాయి అన్న దాన్ని అర్థం చేసుకుని ఆడితే ఈజీగా సంపాదించొచ్చు పైసలు సరే ఒక ఐదు వందలు ఇప్పుడు ఆడగలుగుతావా లాస్ట్ గా కడదాం అన్న ఒక ఫోన్ ఛార్జింగ్ పెట్టినా కదా లాస్ట్ కడదాం ఒక ఐదు గేములు వంద వంద రూపాయలు వేసి ఐదు వందలు నేను ఏముండే ఆడి చూపిస్తాను సరేనా ఇప్పుడు నువ్వు ప్రమోట్ చేస్తున్న యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇండియన్ పర్మిషన్ తో ఉన్నాయో నువ్వు అనుకుంటున్నావా ఇండియన్ గవర్నమెంట్ పర్మిషన్స్ తో ఉన్నాయి అనుకుంటున్నావా ఉంది కదా అన్న పర్మిషన్ ఉంది కదా దానికి లేదు ఇండియన్ పర్మిషన్స్ యాక్చువల్లీ యాప్స్ కి లేవు అండ్ ఇప్పుడు మీరు ఏదైతే చేస్తున్నారో అది పబ్లిక్ గ్యాంబ్లింగ్ కిందకి వస్తది అని రేపు పొద్దుగాల కోర్టులో గట్టి సెక్షన్స్ యాక్ట్స్ బయటికి వచ్చి మీపై చర్యలు తీసుకుంటే మళ్ళీ మిమ్మల్ని కాపాడే నాదుడెవరు అన్నా ఇప్పుడు వాడు యాప్ ఏం పైసలు వీళ్ళు ఏం దింగిపోతలేడు కదా అన్న ఒక మాట ఇప్పుడు వాడు ఒకసారి ఒకవేళ ఇలా పైసలు దింగిపోతే అప్పుడు కేసు పెడితే ఒక లెక్క ఉంటది కానీ వీళ్ళు విన్ అయిన పైసలు విత్డ్రా చేసుకోమని చెప్పేసి వాడు అంత మంచిగా చూపిస్తాడు విత్డ్రా కూడా అయిపోతే మళ్ళీ ఇంకొంతమందికి విత్డ్రా కూడా చేసి చూపిస్తావు గెలిచి విత్డ్రా కూడా చేసి చూపి విద్రా కూడా చూపిస్తాను ఎంత విత్డ్రా చేసినో నా బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చూపిస్తాను అల్ల నుంచి అంటే నా క్వశ్చన్ ఏంటంటే నీకు బెట్టింగ్ యాప్ ఎవడైతే ఓనర్ ఉంటాడో వాళ్ళకి నీకు మధ్యలో లావాదేవీలు ఏంటి ట్రాన్సాక్షన్స్ ఏంటి అన్న ఇప్పుడు ఒక పర్సన్ గా అలా జాయిన్ అయిన అనుకో అలా వచ్చేది కొంచెమే కమిషన్ మాకు ఎక్కువ రాదు సో ఫైనల్ గా కమిషన్ వస్తుంది కొంచెమే వస్తుంది కమిషన్ అలా ఎట్లా వస్తుంది కమిషన్ ఇప్పుడు డైలీ గేమ్ ఆడితే మాకు రాదన్న కమిషన్ మాకు వాళ్ళు ఒక్కరు ఒకసారి మళ్ళీ లింక్ ద్వారా జాయిన్ అయ్యారు అనుకో అప్పుడు ఒకసారి వస్తారు కమిషన్ వాళ్ళని ఏంటంటే మేము ప్రాఫిట్ తెప్పించేటట్టు చేస్తాం అంతే ఇది రావడం వాళ్ళ తరపు నుంచి నాకు ఇంతమంది ఇప్పుడు జాయిన్ అయ్యారు అనుకో పదివేలే ఇరవై వేలు వస్తాయి అంతేగాని ఎక్కువ రావన్న లక్షల రావదాండి వీళ్ళు అనుకుంటారు ఇంకోటి ఏంటంటే కొంతమంది డెమో అకౌంట్ కూడా మోసం చేస్తున్నారు కానీ డెమో అకౌంట్ కూడా చూపెల నేను వాళ్ళకి అవును డెమో అకౌంట్ లో ఆటోమేటిక్ గా డబ్బులు డబ్బులు డిపాజిట్ చేసుకోవచ్చు మళ్ళీ అది విన్నయ్యేదాకా మనం ఇప్పుడు జనాలను మోసం చేస్తారు కానీ అట్లా మోసం కూడా చేయలేదు అన్న నేను డెమో అకౌంట్ కూడా నేను ఎవరికి ఇప్పుడు నువ్వు ఏవైతే డెబ్బై వేలు డిపాజిట్ చేసిన డెబ్బై అది ఒక్క లక్ష ఎనభై వేలు అయినాయి కదా డెబ్బై వేలు అది డెమో అకౌంట్ కాదు డెమో అకౌంట్ కాదు అది రియల్ అకౌంట్ రియల్ అకౌంట్ నేను డెమో అకౌంట్ అసలు జూపీలో ఇప్పటిదాకా నేను ఎవరికి డెమో అకౌంట్ నాకు ఇచ్చిన జూపీ ఎందుకు నేను పబ్లిక్ లో ఎందుకు చూపించాలన్నా అలాగే ఎందుకు లాస్ చూపించాలి నేను డెమో డిమో కాంట్లో ఇప్పుడు అది పడేదాకా దాకా ఉంటారు చేస్తునే ఉంటారు వీడియోలో అది పడ్డ తర్వాత వీడియో పెడతారు అంతే సో ఇప్పుడు సరే నువ్వు నేను చేస్తలేను అంటున్నావు చేసే వాళ్ళు ఉన్నారా పబ్లిక్ ని మోసం చేసే వాళ్ళు ఉన్నారా ఉన్నారా వెట్టింగ్ యాప్స్ మోసం చేస్తుర్రు కదా ఎవరికి నాలెడ్జ్ లేదు కొంతమందికి కానీ పబ్లిక్ లాస్ అయిపోతారు కదా అల్లా వాళ్ళకి సంజాయించి నేను చెప్పిన దానిలో జాయిన్ కాండీ కానీ ప్రాఫిట్ ఇస్తున్నాను అంతే నువ్వు ప్రాఫిట్ ఇచ్చే ఉన్నారా నీ దగ్గర

వేరే చార్ట్ చూసి ఈ చార్ట్ చూస్తా నెక్స్ట్ ఏది పడుతుంది అని చెప్పేసి నెంబర్ అయితే చెప్పలేను కానీ స్మాల్ బిగ్ గా అది చెప్పగలుగుతా ఓకే స్మాల్ బిగ్ గా అది చెప్పగలుగుతా కానీ అదే పడతాయి బిగ్ అయితే బిగ్ పడతా స్మాల్ అంటే స్మాల్ పడుతుంది అంతే ఓకే ఈ అయితే చెప్పగలుగుతా కానీ నెంబర్ గేజ్ చేసే అంత ఇవ్వనికి లేదు ఓకే సో అట్లా బిగ్ స్మాల్ పడితే మనం ఎంత అమౌంట్ ఇస్తే అది ఇంటూ టూ ఎక్స్ అయితే టూ ఎక్స్ డబుల్ అయిపోతుంది డబుల్ అయిపోతుంది ఆ డబుల్ అయిన పైసలు విత్డ్రా చేస్తే ఎంతలో ఎంతసేపట్లో అకౌంట్ లోకి వస్తాయి ఒక హాఫ్ అన్ అవర్ అన్న హాఫ్ అన్ అవర్ వల్ల పైసలు అయితే విత్డ్రా అయిపోతాయి విత్డ్రా అయిపోతాయి మొన్న డెబ్బై వేలు వేసింది నిజమే అయితే నిజమే అది నిజంగానే వచ్చినాయి డబ్బులు వచ్చినాయి మరి ఇంతగానో డబ్బులు వస్తుంటే ఎందుకు ఈ వీడియోల ముంగట ఇవన్నీ టైం వేస్ట్ చేసుకుంటున్నా డబ్బులు సంపాదించుకోవచ్చు కదా కంటిన్యూగా గేమింగ్ ఆడి డబ్బులు సంపాదించుకోవచ్చు కదా ఇప్పుడు నేను డబ్బులు సంపాదించిన చాలానే సంపాదించిన నాకంటూ ఎవరు లేరు కదా అన్న అందుకే ఎగరేస్తున్నా పైసలు ఇప్పుడు ప్రస్తుతం నీ అకౌంట్ అకౌంట్లో ఎన్ని పైసలు ఉండొచ్చు నా నా బండి వచ్చి ఐదు లక్షలు అన్న నేను స్టార్ట్ చేసి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఏమో అవుతుంది అంతే పెట్టింగ ప్రమోషన్ స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది నా బండి ఒక ఫైవ ఫైవ్ లాక్స్ ఆ ఇంకొక ఫైవ్ లాక్స్ నా దగ్గర ఉండి మళ్ళీ కొంచెం ఇక అట్లా అట్లా ఇక ఎం చేస్తున్నా అన్న అట్లా అకౌంట్లో ఎంత ఉంది అకౌంట్లో ఇప్పుడు ఎంత ఉంటాయి అన్న ఒక టూ ల్యాక్స్ ఏమో ఉంటాయి అంతే రెండు లక్షల అకౌంట్లు ఉన్నాయి ఐదు లక్షల బండి ఉంది అండ్ మళ్ళీ ఇప్పుడు నిన్న అరవై వేలు ఏమో ఎస్ఆర్ నగర్ కాడ ఎగ్రేస్తా అని చెప్పి చెప్పిన అదేంటంటే కొంచెం వేరే టార్గెట్ లేని దాని వల్ల ఆపేషన్ అసలు ఎందుకు ఎగరేద్దాం అనుకుంటున్నావు ఆ క్లారిటీ ఏంది ఎందుకంటే అన్నా ఇప్పుడు నేను ఇప్పుడు నేను సిక్స్టీ థౌసండ్ ఎగరేసేది కూడా బెట్టింగ్ ప్రమోషన్ చేస్తాలే నేను అది బెట్టింగ్ ప్రమోషన్ కదా నువ్వు చేస్తుంది ఇప్పుడు చేయను కదా సిక్స్టీ థౌసండ్ ఎగరేసేటప్పుడు నేను బెట్టింగ్ ప్రమోషన్ కాదు అది నేను చేస్తలేని అది సో ఫస్ట్ అయితే బెట్టింగ్ ప్రమోషన్ బెస్ట్ ఫస్ట్ అయితే బెట్టింగ్ ప్రమోషన్ చేసినా అన్న

ఇట్స్ మీ కూడా తప్పు చెప్తున్నట్టు ఉంది అయిన దాంట్లో కూడా లాస్ ఉంటుందిలే అని చెప్పేసి అనుకుంటా నువ్వు వరకు ఎన్ని యాప్స్ ప్రమోట్ చేస్తున్నావు ఒక్కటే అన్న చాలా మూడు ఉన్నాయి అనుకుంటారా మూడు లేవు ఒకటి ఫిఫ్టీ ఒకటి ఎయిటీ ఒకటి అది నేను చేయను అన్నీ అది నాకు అది అర్థం కాదు ఎందుకంటే అలా మైండ్ అది కొంచెం వేరే కథ ఉంటది అందుకే నువ్వు ఏసే యాప్ ఏది ఎయిటీ టూ లాటరీ నాది ఓకే ఎయిటీ టూ లాటరీ లా ఇప్పటి వరకు నువ్వు వెళ్తాదంపాయించి

నేను ఎట్లున్నాను అట్లనే ఉంటా పైసలు వచ్చినాయని చెప్పి షో ఆఫ్ చేయను ఏజ్ చేయను రేపు పొద్దున ఇఫ్ ఇన్ కేస్ నువ్వు చూపించే ఆడించే నువ్వు ఆడే యాప్ ఫేక్ అని ప్రూవ్ అయితే ముఖం ఏడ పెట్టుకుంటూ ఫేక్ అని ప్రూవ్ కాదన్న ఎందుకంటే ఆడు పైసలేం మన దగ్గర తీసుకుంటూ లేడు కదా విద్రాకి హాఫ్ అన్ అవర్ లో హాఫ్ అన్ అవర్ లో నీ అకౌంట్ లో పడిపోతే పైసలు సో హాఫ్ అన్ అవర్ లో విత్డ్రా ఆప్షన్ ఉంది డిపాజిట్ చేసిన పైసలు ఎట్లా గెలవాలో నువ్వు టెలిగ్రామ్ లో చెప్తా నేను ఓకే మళ్ళీ అలా ప్రాఫిట్ తెప్పిస్తా ఏం కావాలి అలాగే ఇప్పుడు ఇప్పుడు ఒక యాభై వేల మంది ఉన్నారని టెలిగ్రామ్ అకౌంట్ చేస్తారు కాబట్టి ఉన్నారు కాబట్టి యాభై వేల మంది రోజుకి ఎంత ఎంత ప్రాఫిట్లు ఉంటారు ఎంత మంది ఎక్కువ అమౌంట్ కూడా డిపాజిట్ నేను థౌసండ్ రూపీస్ అయితే స్టార్ట్ చేయమని ఓకే నీ యాభై వేల మందిని కింద కామెంట్ లో పెడదాం పెట్టుమందా ఓకే వంశీ టెలిగ్రామ్ అకౌంట్ లో యాభై వేల మంది ఉన్నారంటారు కదా మీరు కింద కామెంట్ లో వచ్చి మీరు నిజంగా ప్రాఫిట్ పొందుతున్నారా లాస్ అవుతున్నారా ఇది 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 నిజంగా అన్యాయమా అనేది మీ ఒపీనియన్ లో పెట్టండి మళ్ళీ ఇంకోటి మాట కూడా చెప్పిన అప్పు చేసి గేమ్ ఆడకండి మీ దగ్గర పైసలు ఉంటేనే నా దానిలో గేమ్ ఆడండి అంటే మీరు ఎట్లుంది అని అంటే ఇంటి లైక్ ఆకలి వేయటో దగ్గరకు వచ్చి అన్నం పెడుతున్నారు కానీ ఎక్కువ తినకండి కొంచమే తినండి అంటే ఎవడన్నా ఊకుంటాడా అదే కానీ ఎడిక్ట్ అయిపోతే అదొక పెద్ద వ్యసనం ఇప్పుడు ఎట్లా అంటే మైండ్ సెట్ ఎట్లుంటది అన్న అంటే ఎప్పుడు పైసా చూపిస్తుంది తక్కువ అని ఈడేం చేస్తాడు అంటే నేను చెప్పినప్పుడు వీళ్ళు ఆడరు నేను ఇట్స్ మీ ఎప్పుడు ఫోర్ టైమ్స్ చెప్తాడుగా ఈ ఫోర్ టైమ్స్ వాళ్ళు ఆడతారు మళ్ళీ దాని తర్వాత కూడా పైసలు వస్తున్నాయి ఆశ ఎక్కువ పడుతుంది వీళ్ళకి అమ్మ ఏదో ఒకటి చేసి అప్పు చేసి అన్న ఆడాలి గేమ్లా పైసలు రావాలి మనకు ఫుల్ సంపాదించేసేయాలి అని చెప్పేసి అనుకుంటారు కానీ మనం చెప్పినప్పుడు ఆడితేనే వాళ్ళకి ప్రాఫిట్ అన్న మనం చెప్పకపోతే వాళ్ళకి వాళ్ళకి ప్రాఫిట్ ఉండదు అప్పు అప్పు చేసి చేసి లాస్ అయిపోతారు అదే మా గేమ్ ఆడకండి చెప్పాయి ఒక రోజుకి ఈ మధ్య కాలంలో బెట్టింగ్ వల్ల ఎంత మంది చనిపోతున్నారు సూసైడ్ చేసుకుంటున్నారు అని సర్వే తీస్తే ఆల్మోస్ట్ మన ఇండియాలో యువత చదువుకున్న వాళ్ళు చదువుకొని వాళ్ళు కొంత పర్సెంటేజ్ రోజు రోజుకి పెరుగుతుంది చనిపోయే వాళ్ళలో ఇది అన్యాయం కదా అని అంటే నీ ఆన్సర్ ఏంది దీన్ని సపోర్ట్ చేస్తున్న వాడిగా నీ ఆన్సర్ ఏంది ఏందంటే అన్న ఇప్పుడు మనకి మైండ్ లేదన్న మైండ్ లేనప్పుడు ఇంకేం చేస్తాడు చెప్పు వాడు పైసలు ఫస్ట్ పైసా చూపిస్తుంది అది పైసా చూపించిన తర్వాత వానికి ఆశ పుడతది కదా నేను ఆడాలి ఆడాలి అని చెప్పి అప్పు చేసి మరి ఆడతాడాడు ఇప్పుడు ఆ అప్పు కట్టలేడు కదా మరి చచ్చిపోతాడు కదా అన్న దాని లేగో మైండ్ మైండ్ పెట్టి ఆడిన మనకు ప్రాఫిట్ అనేది వస్తుంది మనకి మైండ్ పెట్టకుండా ఆడకుండా నెక్స్ట్ ఇప్పుడు స్మాల్ పడ్డది నెక్స్ట్ బిగ్ పడుతుంది అంటే అది బిగ్ పడదా మరి ఇన్ని ప్రాఫిట్లు ఇచ్చే బెట్టింగ్ యాప్ హెడ్ ఎవడైతుంటాడో వానికి ఏం లాభం మరి వానికి అన్న వానికి లాభం లాభం లేని ఒక బిజినెస్ ని కంటిన్యూ చేస్తారు ఆపేస్తారు కదా వన్ ఫైవ్ డే ఏ బిజినెస్ అయినా వానికి లాభం ఉంటేనే కదా ముందు నడుపుతారు వానికి ఏం లాభం మరి లాభం లేకుండా వాడేట్లా నీకు డబ్బులు ఇస్తాడు ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇప్పుడు థౌసండ్ రూపీస్ బెట్టి పెట్టినావు దానికి నీకు ఎంత ఇంకా నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఎయిట్ రూపీస్ అని అంటే వాడు ఎంత లాస్ అవుతుండో తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు లాస్ అవుతుండే రెండు రూపాయలు ప్రాఫిట్ కోసము వాడు తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు అని అనంటే వాడు వాడి డబ్బు లాస్ అయిన డబ్బులు సంపాదించుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది సో ఇది ఓవరాల్ థింక్ చేస్తే ఇది ఎక్కడ లాసే కదా వాడు అవుతున్నది లైస్ లాస్ అవుతున్న ఒక హెడ్ మీకు డబ్బులు ఇచ్చి ప్రజలకు డబ్బులు ఇస్తూ ఒక బెట్టింగ్ యాప్ పెట్టారని చేస్తున్నాడా నువ్వు అనుకుంటున్నావు సో ఇక్కడ ఖచ్చితంగా ఇల్లీగల్ ఇల్లీగల్గా వాడేదో దందర నడుపుతున్నాడు అంటే వంద మంది లాస్ అయితే పది మందికి ప్రాఫిట్ ఇస్తున్నాడు ప్రాఫిట్ అంటే ఇక ఇస్తాడు అన్న ప్రాఫిట్ ఎందుకు ఇవ్వడు ఇప్పుడు అందరు మంచిగాడితే అందరితో అయితే మంచిగా వస్తాయి అన్న పైసలు ఇప్పుడు లాస్ ఏముండదు అన్నలా అయ్యా మనం మనం చెప్పేమో చెప్పిన మాట ఏంటంటే వాళ్ళకి ప్రాఫిట్ వస్తది ఓకే అయితే నీ పర్సనల్ లైఫ్ కి వెళ్తే ఒక టైమ్ లో మీకు చాలా కష్టాలకి వెళ్ళి వంద రెండు వందల నోట్లకు కూడా తను తడపడాయించిన రోజులున్నాయి ఉన్నాయి ఈ రోజు అకౌంట్ లో రెండు లక్షలు ఇదంతా నడుస్తుంది అవును ఎట్లా అనిపిస్తుంది ఎట్లా అనిపిస్తుంది అన్న పైసలు ప్రజలకు అన్యాయం చేస్తున్నా అనిపిస్తులేదన్న ఎందుకంటే ఏం చేస్తలేను వాళ్ళకి ఏమి వాళ్ళ దగ్గర ఏమి దెంగిపోలేని పైసలు ఏమి ఏం చేస్తలేని నేను వాళ్ళ దగ్గర నుంచి చాలా మంది అంటారు నేను వాళ్ళ దగ్గర నుంచి దింపిన పైసలు అని చెప్పేసి కాదు అయినా సొంత పైసలు ఎగరేస్తున్నా నా ఇష్టం అదే నేను చెప్పగలతా యూట్యూబ్ లో కంటెంట్ చేసి డబ్బులు సంపాదించడం చేతగాక ప్రమోషన్ల మీద ఇన్ఫ్లుయెన్సర్స్ పడుతున్నారు అనే స్టేట్మెంట్ కి నీ సమాధానం ప్రమోషన్స్ మీద అండ్ యూట్యూబ్ లో కంటెంట్ ఏందన్నా యూట్యూబ్ మీ వైఫ్ తోటి స్టార్టింగ్ లో బాగానే కంటెంట్ చేసిన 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 దానికి వచ్చిన డబ్బులు సరిపోవట్లేవా సరిపోతున్నాయి నార్మల్ గా చేస్తున్నా ప్రమోషన్స్ ఇందులో నేను నేను ఆడుతున్నా కాబట్టి వాళ్ళకి కూడా ఆడిపిస్తున్నా అంతేగాని నాకు వస్తున్న ప్రాఫిట్ వాళ్ళకి కూడా వస్తుంది ప్రాఫిట్ అంతే ఇది ఏంటంటే పైసలు కమాయించే ప్లాట్ఫామ్ అంతే ఇప్పటివరకు యూట్యూబ్ లో ఎంత సంపాదించు యూట్యూబ్ నేను చేయకుండా టూ ఇయర్స్ అవుతుంది అన్న బంద్ చేసి అప్పుడు ఎంత ట్వంటీ ల్యాక్స్ ఏమో వచ్చినాయి అంతే ఆ మధ్య కాలంలో కొన్ని మీడియా ఛానళ్లలో ఇంటర్వ్యూస్ ఇస్తూ కూడా చెప్పినావు రెండు లక్షలు మూడు లక్షలు కమాయిస్తున్నా అది కానీ వస్తాయి అన్న కంటెంట్ ఇస్తే ఏదైనా వస్తాయి కానీ నేను కంటెంట్ ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ లేదు దాని మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్ మీద ఓకే ఇక అదే కొంచెం నేను కొంచెం అటు ఇటు తిరుగుతా ఇక ఇంట్రెస్ట్ రాదు దాని మీద కొంచెం లైట్ తీసుకున్నా మళ్ళీ వేరే ప్రాబ్లమ్స్ వల్ల కూడా లైట్ తీసుకున్నా కొంచెం ఈ మధ్య కాలంలో ఎవరు వచ్చి నీకు ఒక కామెంట్ పెట్టినా అరే నీ రోజు నీ సాలరీ ఎంత ఉంటుందో ముఖం మీద పడిస్తా ఒక మాట ఊరికే వాడు తిట్టే విధానం బాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా మాట్లాడితే నేను కూడా మంచినే చెప్తావానికి నన్ను చంపేస్తా చంపేస్తా అంటే నేను గజలు వేసుకుని కూర్చున్నానా అన్న సీదా నేను కూడా చంపేస్తావా జైలు పోతా బెయిల్కి మా అమ్మకి పైసలు అంతే వచ్చేస్తా జైలుకి పోయి సీదా బెయిల్కి పోయి మూడు నెలలు ఏమో కూర్చుంటా అంతే చాలా బెల్ బాధ్యత బాధ్యత ఉంది ఆ రోజు ఒక్కడి ఉండే ఈ రోజు మీ వైఫ్ ఉంది కూడా చెప్పిన నేను ఒడైనా నన్ను గెలిపితే నేను వేలు పైసలు పెట్టా మధ్య కాలంలో మీకు మీ వైఫ్ కూడా కొంచెం ఏదో ఏదో వీడియో చూసిన ఏదో వీడియోలో చెప్పినావు నువ్వే నా ప్రాణం అనుకున్నా రోజు నా ప్రాణమే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అనేది ఏందో ఇష్యూ అసలు ఎన్ని మంత్స్ అయితుంది అట్లా ఉద్దేశం త్రీ మంత్స్ ఏమో అవుతుందన్నా కానీ వస్తుంది మళ్ళీ అట్లా ఏం లేదు కానీ కొంచెం నేనే అక్కడ ఉంచున్నా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఓకే అంటే ఈ ఈ ఇది కూడా ఒక స్టంట్ అనుకోవచ్చా మళ్ళీ ఇది కూడా కంటెంట్ కోసం అనుకోవచ్చా కంటెంట్ కాదని అది రియల్ స్టోరీ కంటెంట్ కాదు కొన్ని వేరే తప్పులుండే ఆ తప్పుల వల్ల వెళ్ళింది కొంచెం మళ్ళీ వస్తుంది వచ్చేస్తుంది మళ్ళీ ఓకే సో వాట్ నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేస్తుంది నెక్స్ట్ ఏంటంటే అన్న మంచిగా లైఫ్ లో సెటిల్ అయిపోవాలి దాని తర్వాత అప్పుడు నా కిడ్స్ గురించి ఆలోచిస్తా ఓకే మా అమ్మ ఏంటంటే ప్రశాంతంగా బతకాలన్నా నాన్నగా కష్టపడద్దు మా వాడు అందుకే ఇప్పుడే నేను ఏం ప్లాన్ లేసుకోలేదు అవి త్రీ ఇయర్స్ ఐతోంది ఓకే ఎందుకు లే అని చెప్పేసి ఇప్పుడే మంచిగా ఉండాలి మంచిగా ప్రశాంతంగా ఎప్పుడు కొట్టిననుకో నిన్న నిన్ననే వన్ ల్యాక్ వన్ ల్యాఫ్ నిన్ననే ఓకే సో ఆడింది ఎంత ఆడింపు చూపేది నమ్మా ఆడింపు చూపేదాన ఆడింపు చూపించను